ప్రస్తుతం ఓకేనా?
నువ్వు Congress అని అంటావు, Congress నేను ఇంటికి రానివ్వవు.
ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా కేంద్రంలో ఎన్జీ కాలేజ్ మైదానంలో ఉన్నాం.
నువ్వేం చేస్తావు?
ఇక్కడ మార్నింగ్ వాకర్స్తోనే వాళ్ళ ఎమ్మెల్సీ పట్టభద్రుల వాళ్ళ ఏ విధంగా ఎవరికి ఓటేస్తే బాగుంటుంది, వాళ్ళు ప్రజల పక్షాన నిరుద్యోగుల పక్షాన ఎవరైతే నిలబడతారనే దాని మీద మనం ఈరోజు పట్టభద్రులతోనే మనం వాళ్ళ మాటలు తెలుసుకోవడానికి వచ్చాము. నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే, నా పేరు Shauraiah, ex ZP cooption member, Nalgonda.
Okay sir. మీరు ఎమ్మెల్సీగా ఎవరుంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
Teenmar Mallanna ఉంటే ఎంతో అంతో ఆయనకి వాక్చాతుర్యం ఉంది, మాట్లాడే శక్తి ఉంది. తన వెనక ఎవరైతే తనని గెలిపిస్తున్నారో వాళ్ళ కోసం ఆయన శ్రమించే శక్తి బలం ఆయనకు ఉంది. కాబట్టి అటువంటి వాళ్ళు ఉన్నట్టుంటే రేపు అక్కడ ఎమ్మెల్సీలో ఏ సమస్యలు ఉన్నా కూడా మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మాట్లాడే శక్తి, ధైర్యం, దమ్మున్న వాళ్ళు కావాలి. ఈ రోజుల్లో కావాల్సింది వాళ్ళు కావాలి.
అదేవిధంగా అతనికి ఉన్న యావదాస్తి గవర్నమెంట్కి బాండ్ రూపంలో రాసిచ్చారు, జీరో పాలిటిక్స్లోకి వస్తున్నారు. దీన్ని ఏ విధంగా మీరు స్వాగతిస్తా ఉన్నారు?
స్వాగతిస్తాం. ఈరోజు రాజకీయంలో ప్రతి ఒక్కరు కూడా వేలాది కోట్లతోటి ఉన్నారు. ఈనాడు teenmar Mallanna గారు తనకున్న యాదాస్తిని మొత్తం ఇస్తూ మళ్ళీ నిస్వార్థంగా సేవ చేయాలనే దృక్పథంతో వస్తుండు కాబట్టి ఆయన స్వాగతించాల్సిన ఎట్లయినా ఎంతైనా ఉంది.
ఆయన అప్పటి పాలకపక్ష అవినీతి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించినాడు. ఏడున్నరా మీరంతా, ఆడోడు ఈడోడు మోపైనారా అని చెప్పి అప్పట్లో కేసీఆర్ అన్నట్టు ఆయన పైన అది ఇది అని వ్యతిరేకంగా మాట్లాడేవారు. రాజకీయ నేతల అధికార యంత్రాంగం వేధింపులు, దౌర్జన్యాలకు అనేక విషయాలపై ప్రజల పక్షాన నిలబడ్డ నిఖార్సైన నాయకుడు teenmar Mallanna. గత ప్రజా వ్యతిరేక విధానాలకు ఎప్పటికప్పుడు QNEWS ఛానల్ ద్వారా ప్రజా కంటక, ప్రజా రంజక సమాచారాన్ని అందిస్తూ, నిరంతరం అందిస్తూ ప్రజల గొంతుకగా, తెలంగాణ రాష్ట్రానికే ప్రశ్నించే గొంతుకగా పేరొందిన తీన్మార్ Mallanna ను ఎమ్మెల్సీగా గెలిపించాలని ఈ నల్లగొండ, వరంగల్, ఖమ్మం ప్రజలను నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. Mallanna గెలవాలి. Mallanna గెలిస్తేనే ప్రజాస్వామ్యం బట్టగట్టినట్టుంటుంది.
నల్గొండ జిల్లా కేంద్రంలో తులసి హాస్పిటల్ డాక్టర్ సంతోష్ రెడ్డి గారితో ఉన్నాము. ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్ తన మాటల్లో విందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్ నడుస్తూ ఉన్నాయి.
అవును. అవును.
ఎమ్మెల్సీగా 52 మంది ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నారు.
అవును.
ప్రధానంగా Congress పార్టీ నుండి teenmar Mallanna గారు, అదేవిధంగా టీఆర్ఎస్ నుండి రాకేష్ రెడ్డి, బీజేపీ నుండి ప్రేమేందర్ రెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు.
అవును. అవును.
మీరు ఎవరికి ఓటేద్దాం?
మెయిన్గా ప్రేక్షకులందరికీ నమస్తే అండి. పట్టభద్రుల ఎలక్షన్స్ అన్నది అంతా గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్. ఇవి ఎడ్యుకేటెడ్ పీపుల్ అందరూ వచ్చి ఖచ్చితంగా 27వ తారీఖు వచ్చి మీ అమూల్యమైన ఓటు వేసుకోవాలి ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకి పట్టభద్ర ఎలక్షన్స్ ఎందుకు వస్తున్నాయంటే because of resignation, resign చేసిండు కాబట్టి వస్తున్నాయి. సో అది గవర్నమెంట్ వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు రిజైన్ చేసుకున్నారు. అతను ఎమ్మెల్యేగా పోటీ చేద్దామని రిజైన్ చేసుకున్నాడు, కానీ అది కరెక్ట్ పద్ధతి కాదు. సో ఇప్పుడు teenmar mallanna గారికి నా సపోర్ట్ 100% ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే అతను ఒక విప్లవ అంటే దీంట్లో స్ట్రగుల్ చేసినాడు, తెలంగాణ మూమెంట్లో ఉన్నాడు, ఒక మీడియా ఉంది, మీడియాతో చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు చాలా మందిని. సో తన సపోర్ట్ తనకైతే నా 100% సపోర్ట్ ఉంది.
దాంతోపాటుగా తనకున్న ఆస్తి మొత్తం గవర్నమెంట్కి రాసిచ్చి జీరో పాలిటిక్స్లోకి వచ్చారు.
అవును అవును, అది చాలా మంచి డెసిషన్ అండి.
దీన్ని ఏ విధంగా మీరు?
ఎందుకు అంటే అందరూ రాజకీయంలోకి వచ్చే సంపాదించుకోవడానికి, అది క్లియర్గా మనకి ఎప్పటి నుంచో చూస్తున్నాం, మనం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం.
అవును.
ఎందుకు వస్తున్నారు? ఒక పదవి కోసమో లేకపోతే మనీ కోసమో వస్తున్నారు. కానీ తను ఒక ఇంటెన్షన్తో వస్తున్నాడు. ఏంటంటే వీళ్ళకి మన జాబ్ క్యాలెండర్ కానీ లేకపోతే జనాలను ఎడ్యుకేట్ చేయడం అనేది, ఎందుకంటే మన ఎడ్యుకేటెడ్ ఓట్సే ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఒక 10 మందికి ఎడ్యుకేట్ చేస్తారు. It will be role model.
Okay.
So Mallanna గారికి అది ఒక మంచి ఆలోచన వచ్చింది, అది 100% నేను అప్రిషియేట్ చేస్తాను. అండ్ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాడు. ఖచ్చితంగా తనకు సపోర్ట్ చేస్తుందంటే ఏదో చేంజెస్ మనకి ముందు చేసిన వాళ్ళకన్నా ఇంకా బెటర్గా చేయగలుగుతాడు అండ్ అప్రోచ్ ఉంటాడు, మనకి ఏ విధంగానైనా హెల్ప్ చేయగలుగుతాడన్న ఉద్దేశంలో నేనున్నాను.
దాంతోపాటు ఇప్పుడు గవర్నమెంట్ Congress పార్టీ ఉంది, అధికార పార్టీ నుండే Mallanna గారు కూడా పోటీ చేస్తూ ఉన్నారు.
అవును అవును,
చట్టసభల్లో తన గొంతుకను వినిపించే విధంగా మాట్లాడతారంటారు?
తప్పకుండా మాట్లాడతారు. ఎందుకంటే అటు గవర్నమెంట్ సపోర్ట్ కూడా కావాలి. ఇప్పుడు మనము క్యాండిడేట్ నిలబడము గెలవడం ఒకటే కాదు, బ్యాక్ సపోర్ట్ కూడా ఇవ్వాలి. దేనన్నా ఇంప్లిమెంట్ చేయాలన్నా, జాబ్ క్యాలెండర్స్ రావాలన్నా, లేకపోతే మన ఎడ్యుకేటెడ్ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలన్నా దానికి గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలి. అట్ the same time మ్యూచువల్గా క్యాండిడేట్ సపోర్ట్ కూడా ఉండాలి. సో అతను Congress నుంచి చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా Congress గెలిస్తే క్యాండిడేట్ గెలుస్తాడు. At the same time government కూడా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు.
గతంలో పల్లా రాజేశ్వర రెడ్డి మీద తను పోటీ చేసినప్పుడు స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది.
అవును
ఇప్పుడు ఇటు ప్రభుత్వం మద్దతు ఉంది, దాంతోపాటుగా అతను చేస్తున్న సేవ, నిరుద్యోగులలో తనకు మంచి క్రేజ్ ఉన్నదని అంటున్నా ఉన్నారు.
అవును అవును అవును.
కానీ ఎంత మెజార్టీతో గెలవబోతా ఉన్నారు?
నాకు తెలిసి అయితే 4 లక్షల పైచిలుకు ఓట్లు ఉన్నాయి.
అవును.
సో దాంట్లో మ్యాక్సిమం 1 లక్ష పైన గెలుస్తాడని నేను అనుకుంటున్నాను. 1 lakh votes పైన మెజారిటీ వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే క్యాండిడేట్స్, అవతల క్యాండిడేట్స్ ఎవరో కూడా తెలియదు. వాళ్ళు ఉన్నారు, రాజకీయంలో ఉన్నారు. కానీ ఇతను ఏంటంటే ఫస్ట్ టైం అంటే లాస్ట్ టైం కూడా నిలబడ్డాడు, ఆల్మోస్ట్ క్లోజ్గా వచ్చాడు. పల్లారాజేశ్వర రెడ్డి ఓడిపోతాడన్న స్టేజ్లో కూడా అని కూడా అనుకున్నారు. కానీ సమ్ ఏదో ఇంటర్నల్గా చేసి బ్యాలెట్ ఓట్స్ అవి ఇవి చేసినాడని అది కూడా ఉంది, ఎవిడెన్స్ కూడా ఉంది వాళ్ళ దగ్గర. బట్ ఈసారి మాత్రం ఖచ్చితంగా Mallanna గారు గెలుస్తారు.
నమస్తే అండి, మీ పేరు?
సుఫియాన్.
ఓకే. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి కదా, మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
ये ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో 52 మెంబర్స్ కాంటెస్ట్ చేస్తుర్రు. కానీ అందరికీ తెలిసిన మాట ఏంటంటే teenmar Mallanna సార్ ఖచ్చితంగా ఆయన పేద ప్రజలకి ఇంతకుముందు కూడా సహాయపడిండు, ఇప్పుడు కూడా సహాయపడుతుండు, రాబోయే కాలంలో కూడా teenmar Mallanna సార్ సహాయపడతారని అందరికీ తెలుసు. కాబట్టి ఆయనకే ఓటేయాలని నా ఆలోచన, నా థింకింగ్.
తనకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఆయన ఒక చాలా పీస్ఫుల్ అండ్ చాలా డైనమిక్ లీడర్. ఇప్పుడు QNEWS ద్వారా ఎంతో పేద ప్రజలకి సహాయపడిర్రు. వాళ్ళకి ఎవరెవరు కొంతమంది కమ్యూనల్ చేయడానికి ప్రయత్నించారు, కానీ teenmar Mallanna సార్ వాళ్ళ దగ్గర వెళ్ళి వాళ్ళని ఆపదలో ఆదుకున్నారు న్యూస్ ద్వారా. అందుకని ఆయనకు చాలా ఈ మన నల్గొండ, వరంగల్, ఖమ్మం ఇది కాక మొత్తం ఆల్ ఓవర్ తెలంగాణలో చాలా మంది యూత్ ఇష్టపడతారు. ఎందుకంటే ఆయన ఎక్కువ స్టడీ కోసం, ఇంకా పేద ప్రజల కోసం, ఇంకా సత్యం కోసం పోరాడతాడు. ఇది కాక ఇప్పుడు తమ మొత్తం ఆస్తులను ఒక మన తెలంగాణ గవర్నమెంట్కి ఇవ్వడం, ఈ తెలంగాణ పేద ప్రజల కోసం ఇవ్వడం, ఇది ఒక చాలా పెద్ద గొప్ప పని. ఇట్లాంటి పర్సనాలిటీస్ తెలంగాణలో చాలా తక్కువ ఉన్నాయి. ఒకవేళ చూస్తే రాజశేఖర్ రెడ్డి గారి ఒక లైక్ థింకింగ్ మ్యాచ్ అవుతుంది ఈయనకి ఆయనకి. చాలా పీస్ఫుల్ లీడర్ అని అందుకని ఇష్టపడుతున్నాం.